కాలం సంపూర్ణమైనప్పుడు యేసయ్య భువికొచ్చెను. తానే మనలను ప్రేమించి రక్షకుడై జన్మించెను. రాజాధిరాజైనను ఇలలో దాసునిగా జీవించెను. సత్యమును స్థాపించుటకు దైవసుతునిగా ఉదయించెను. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, happy happy Christmas. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే, మెరీ మెరీ క్రిస్మస్. జ్ఞానులు సాగిలపడిరి, మ్రొక్కిరి ప్రభువుల ప్రభువును. అటువలే విశ్వసించుచు పూజించెదం ప్రభు యేసును. జ్ఞానులు సాగిలపడిరి, మ్రొక్కిరి ప్రభువుల ప్రభువును. అటువలే విశ్వసించుచు పూజించె
ముగించవలసింది తెలియజేస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందామండి. ఇంతవరకు జరిగిన కార్యక్రమం బట్టి, అలాగే సండే స్కూల్ విద్యార్థులు ఆ యొక్క స్కిట్ మరి ప్రజలందరూ ఎదుట చెప్పాలంటే చాలా ధైర్యం అనేది కావాలి. ధైర్యాన్ని అనుగ్రహించేవారు ఎవరంటే మన ప్రభు అయిన యేసుక్రీస్తే కనుక మనము ప్రార్థన చేసినట్లయితే, కానీ ఇక్కడ మాట్లాడడం చాలా కష్టం కనుక వారు చెప్పేవారు మాట్లాడేవారికి మీరు ప్రోత్సాహాన్ని ఇవ్వాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం.
మహాపరిశుద్ధుడైన తండ్రి, మహోన్నతుడైన దేవా, ఈ సంవత్సరం స్త్రీల క్రిస్మస్ వరకు కూడా ప్రభా, మమ్మల్ని ఎంతగానో నీ పరిశుభ్రంగా కాచి కాపాడి భద్రపరిచి ఆయుష్నిచ్చి ఆరోగ్యం ఇచ్చి ఇంతవరకు ప్రభా ప్రజలందరికీ శుభవార్త చెప్పుచుండగా ప్రభువా, ఆ శుభవార్త నా తండ్రి అందరికీ హృదయాల్లో కూడా ఫలించడానికి సహాయం చేయండి. జ్ఞానం ఇవ్వండి, వివేచన ఇవ్వండి, జ్ఞాపక శక్తిని బిడ్డలకి ధైర్యాన్ని మీరు అనుగ్రహింపచేయండి.
మంచిదండి. ప్రార్థనలు నడిపించినటువంటి సహోదరి ఎస్తేర్ గారికి కూడా ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. అమ్మ, యెహోవాను ఆశ్రయించుట అనే స్కిట్ సండే స్కూల్ విద్యార్థులందరూ కూడా నేర్చుకుని ప్రదర్శిస్తున్నారు కనుక వారందరికీ కూడా ఒకసారి డయాస్ దగ్గరికి రావాల్సిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం.
ఇంటి పని నాదే, వంట పని నాదే, జీతం ఏంటమ్మగారు?
నా గురించి ఏం చెప్తున్నావు?
పక్కలు మాట్లాడుకుంటే ఇది చెప్పుకుంటున్నానండి.
సరే. చెప్పండి. అవునా? నిజమా? సరే అయితే. ఓకే.
అమ్మగారు, ఏమైంది అమ్మగారు?
బిజినెస్లో మొన్న లాస్ వచ్చిందే. మా ఫ్రెండ్స్ అందరినీ కేకేసి అడుగుతాను, ఏమన్నా సహాయం చేస్తారేమో అని.
సరే అమ్మగారు.
ప్రత్యేకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నాను. ఇంతవరకు జరిగిన కార్యక్రమం బట్టి, అలాగే మన మధ్యలోనికి క్రిస్మస్ అంటేనే సందడి, అనేకమైనటువంటి కార్యక్రమాలు ఉంటాయి. ఈ క్రిస్మస్ సందర్భంగా మన యొక్క ప్రియులు గ్రామాల సంఘంలో ఉన్నటువంటి రాజుల కుటుంబంలో నుంచి బండ్రెడ్డి రామకృష్ణ గారు, బండ్రెడ్డి రామలక్ష్మి గారి యొక్క దంపతులు నూతన వస్త్రాలు ఎదవరాళ్ళకి, మరి కాపులండి, ఎదవరాళ్ళకి నూతన వస్త్రాలు అందించడానికి తీసుకుని వచ్చి ఉన్నారు. అంటే మేము వేరే చోటుకి వెళ్ళాలండి, ఒక 10 అన్న ఇమ్మని తెలియపరిచి ఉన్నారు కనుక ఒక 10 ఇచ్చిన తర్వాత మరి వాక్య సందేశాన్ని మనము విందామండి. చిన్న ప్రార్థన చేసుకుందాం. వాక్యాన్ని నడిపింపు కొరకు, అలాగే నూతన వస్త్రాలను అందిస్తున్నారు కనుక నూతన వస్త్రాలు సిద్ధపరిచినటువంటి బండ్రెడ్డి రామకృష్ణ గారు, బండ్రెడ్డి రామలక్ష్మి గారు దంపతుల కొరకు మనం ప్రార్థన చేద్దామండి. చిన్న ప్రార్థన. భూపతి అవం గారు వచ్చి చిన్న ప్రార్థన చేయవలసిందిగా, క్లుప్తంగా చిన్న ప్రార్థన చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా తెలియజేస్తున్నాం.
ఉంచి ఇదిగో నా ప్రభా, సాయంకాల సమయంలో క్రిస్మస్ కూడు.
Happy, happy Christmas. ఇది ఆశ్చర్యమే, ఇది అద్భుతమే, ఆనందమే. Merry, Merry Christmas.